గుండాల మండల వాసవి క్లబ్ ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఐదవ తారీఖు జరగవలసినటువంటి ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమాన్ని ఆ రోజు దినమున సెలవు ఉండడం వల్ల ఆ ప్రోగ్రాము తిరిగి ఆరవ తారీఖు అనగా శనివారము నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రాముకు ముఖ్య అతిథిగా గుండాల మండల సిఐ రవీందర్ గారు పాల్గొనడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి గుండాల మండల కేంద్రంలోని M E O Parvathamma, primary school, high school, Kasturba school, residential school principals, government college principal, మిగతా ఉపాధ్యాయ ఉపాధ్యాయురాళ్ళు మరియు పత్రికా విలేకరులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గుండాల సిఐ మాట్లాడుతూ, ఉపాధ్యాయ వృత్తికి ప్రాముఖ్యత ఉంది అనేది దేశానికి ఒక దిక్సూచి, విద్యార్థులను మంచి మార్గంలో నడిపించడానికి ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చిన వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణ గారు అని చెప్పడం జరిగింది. అనంతరం ఉపాధ్యాయ ఉపాధ్యాయురాలకు శాలువలతో సన్మానించడము, అనంతరం సిఐను కూడా వాసవి క్లబ్ ఆధ్వర్యంలో సన్మానించడం జరిగింది.